Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్ల. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభిస్తారు. రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. పీజీ వైద్య విద్యలో ప్రవేశాలకు సంబంధించి సీట్ల సంఖ్య తగ్గిస్తూ జారీ చేసిన జీవోను సవరించనున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు పెట్టుబడి సాయం అందిస్తోందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు డి పురంధేశ్వరి తెలిపారు. వరద బాధితులకు లబ్ధి చేకూర్చేలా రుణాల రీషెడ్యూలింగ్ అవకాశం కల్పించేందుకు బ్యాంకులు ముందుకొచ్చాయని ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జేనివాస్ తెలిపారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభిస్తారు. వీటిలో విశాఖపట్నం మహానగరపాలక సంస్థ పరిధిలో ప్రభుత్వం ఇరవై ఐదు క్యాంటీన్లను ప్రారంభిస్తోంది. మొత్తంగా రెండు వందల మూడు కేంద్రాలను ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోగా తొలి విడతలో వంద క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభించింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులో ఉన్న వంద అన్నా క్యాంటీన్లలో ఐదు రూపాయలకు ఉదయం పూట అల్పాహారం, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా ఐదు రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోంది. రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఈరోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆలయాల పర్యాటక అభివృద్ధికి పెట్టుబడులను ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. తిరుపతి, గండికోటలో పెట్టుబడులకు ఒబెరాయ్ సంస్థను ఆహ్వానించామన్నారు. ఆధ్యాత్మిక కేంద్రాల్లో అన్ని వసతులు ఉండేలా ఏర్పాటు చేస్తామని చెప్పారు. రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాల వద్ద భక్తులకు వసతి గృహాలను నిర్మిస్తామని అన్నారు. శ్రీశైలంలో పర్యావరణహిత పర్యాటక అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని, అరకు, లంబసింగిని, బొర్రా గుహలను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతామని మంత్రి పేర్కొంటూ,
మనకి అడ్వెంచర్ టూరిజం కూడా స్వదేశ్ దర్శన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా అడ్వెంచర్ టూరిజం, దీనికి మనం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మనకి సెలెక్ట్ చేసినటువంటి ప్రాంతం అరకు లంబసింగి. ఈ ప్రాంతాన్ని అడ్వెంచర్ టూరిజంగా తయారు చేసి అక్కడ బొర్రా కేవ్స్ ను కూడా మనం సబ్ డెస్టినేషన్ గా ఆ రెండింటికి ప్రధానంగా ఉంటాయి. అవి ఏం చేస్తామంటే కెఫిటేరియా, కేవ్ డెవలప్, ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం, స్ట్రక్చర్, వాటర్ సప్లై ఇలాంటివన్నీ డెవలప్ చేయడం ద్వారా ప్రతి రాష్ట్రంలో కూడా టూరిజం డెవలప్ చేయడానికి అవకాశం ఇస్తున్నారు.
రాష్ట్రంలో పీజీ వైద్య విద్యలో ప్రవేశించేందుకు ఇన్ సర్వీస్ కోటాలో సీట్ల సంఖ్య తగ్గిస్తూ జారీ చేసిన జీవో ఎనభై ఐదును సవరించనున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, పీహెచ్సీల్లో వైద్యుల సంఘానికి చెందిన పదిహేను మంది ప్రతినిధులతో మంత్రి సత్యకుమార్ చర్చించారు. ఈ జీవో ద్వారా ప్రకటించిన ఆరు ప్రత్యేక విభాగ బ్రాంచుల్లోనే కాకుండా అన్ని కోర్సుల్లోనూ ప్రవేశాలు కల్పించనున్నామన్నారు. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ఒక ప్రకటన జారీ చేసింది.
కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు పెట్టుబడి సాయం అందిస్తోందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు డి పురంధేశ్వరి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఈరోజు ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జాబితా ప్రకారం మూడు విడతలుగా ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇస్తోందని చెప్పారు. రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరలను పెంచిందని చెప్పారు. బీజేపీ వంద రోజుల పాలనలో మధ్యతరగతి ప్రజలపై ప్రత్యేక దృష్టి సారించిందని, మౌలిక సదుపాయాల కోసం మూడు లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేసిందని అన్నారు. రాష్ట్రానికి ఎనిమిది కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టులను మంజూరు చేసిందని పురంధేశ్వరి పేర్కొన్నారు. రాష్ట్రంలో బీ ఫార్మసీ కోర్సుల్లో పార్శ్వ ప్రవేశాలు, లేటరల్ ఎంట్రీలకు సంబంధించి ఏపీ ఈసెట్ ఫార్మసీ కౌన్సిలింగ్ను రేపటి నుంచి ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్ గణేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. రేపు ఎల్లుండి ప్రవేశాలకు సంబంధించిన నమోదు, వెబ్ ఐచ్ఛికాల ఎంపిక చేసుకోవచ్చని పేర్కొన్నారు. అలాగే ఇరవై మూడవ తేదీన ఐచ్ఛికాలను మార్పు చేసుకోవచ్చన్నారు. ఈ నెల ఇరవై ఐదో తేదీన ప్రవేశాలను కేటాయించనున్నట్లు వివరించారు. వివరాలకు సంబంధిత website C E T S dot A P S C H E dot A P dot G O V dot in చూడాలని తెలిపారు. గ్రామాలు పరిశుభ్రంగా రూపుదిద్దుకునేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి కోరారు. జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్రవరంలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ పంచాయతీలు, నగరపాలక సంస్థల్లో పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. అక్టోబర్ రెండు వరకు నిర్వహించే ఈ కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఎన్పీఎస్ వాత్సల్య పథకాన్ని ప్రారంభించగా ఆ కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా పరిషత్ కార్యాలయంలో లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లాకు చెందిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు దృశ్యమాధ్యమం ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాబార్డ్ జిల్లా అభివృద్ధి అధికారి డీడీఎం కె అనురాధ మాట్లాడుతూ చిన్నపిల్లల తల్లిదండ్రులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ పథకం కింద నమోదు చేసుకోవడానికి ప్రజలు దగ్గరలో ఉన్న బ్యాంకులను సంప్రదించాలని తెలిపారు. వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు లబ్ధి చేకూర్చేందుకు రుణాల రీస్కెడ్యూలింగ్ అవకాశం కల్పించేందుకు బ్యాంకులు ముందుకొచ్చాయని ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జె నివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రజలు సంబంధిత బ్యాంకు బ్రాంచ్లను సంప్రదించి లబ్ధి పొందాలని ఆయన తెలిపారు. రుణాల చెల్లింపునకు సంబంధించి బ్యాంకులు ఏడాది పాటు మారటోరియం అవకాశం కల్పించాయన్నారు. పంట రుణాలు, ఆటోరిక్షా, ద్విచక్ర వాహనాల రుణాలు, వాణిజ్య సంస్థలు, కిరాణా షాపులు, హోటళ్లు, ఇతర చిన్న పరిశ్రమలకు ఈ మారిటోరియం వర్తిస్తుందన్నారు. Vijayawada లోని నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల పరిధిలోని క్రింది అంతస్తుల కుటుంబాలకు యాభై వేలు, మొదటి ఆపై అంతస్తులో ఉన్నవారు ఇరవై ఐదు వేల రూపాయల వరకు వినియోగ రుణాలు పొందవచ్చన్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద తూర్పుగోదావరి చిత్తూరు జిల్లాకు మంజూరు చేసిన ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దృశ్య మాధ్యమం ద్వారా జిల్లా కలెక్టర్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అమలుపై సంబంధిత అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసేందుకు ఉపాధి హామీ పథకం కింద తొంభై రోజుల పని దినాలు కేటాయించామని తెలిపారు. తద్వారా నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ పేర్కొన్నారు. Vijayawada నగరంలో సంభవించిన భారీ వర్షాలు, వరదలను కేంద్రం జాతీయ విపత్తుగా ప్రకటించాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. Vijayawada లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించి పాత రాజరాజేశ్వరిపేటలో వరద బాధితులకు చీరలు, దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం బుడమేరును త్వరితగతిన ఆధునీకరించాలని కోరారు. వరద బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయం పెంచాలని, వరదల కారణంగా నష్టపోయిన విద్యార్థులకు ప్రత్యేకంగా సాయం అందించాలని కోరారు. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పర్యటించనున్నారని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. జిల్లాలో కవిటి మండలం రాజపురం గ్రామంలో ముఖ్యమంత్రి పర్యటించనున్న ప్రాంతాలను జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్రెడ్డి, కలెక్టర్ ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మన ప్రభుత్వం పేరిట కవిటి మండలంలో నిర్వహించే రచ్చబండ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారని తెలిపారు. అలాగే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారితో సంభాషిస్తారని చెప్పారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన హెలీప్యాడ్, రూట్ మ్యాప్, రాజపురంలో గ్రామసభ నిర్వహించే రచ్చబండ వేదిక వంటి ఏర్పాట్లను పూర్తి చేశామని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో భక్తుల సౌకర్యార్థం వృద్ధులు, దివ్యాంగులు, చిన్నపిల్లల తల్లిదండ్రులు సహా అన్ని ప్రత్యేక దర్శనాలు, ఆర్జిత సేవలు రద్దు చేసినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి తెలిపారు. అక్టోబర్ ఎనిమిదిన జరిగే గరుడ సేవ కోసం వివిధ శాఖల ఉన్నతాధికారులతో స్థానిక గోకులం అతిథి గృహంలో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. గరుడ సేవను పురస్కరించుకుని అక్టోబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు రెండు ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాల రాకపోకలు నిషేధించినట్లు తెలిపారు. Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభిస్తారు. రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. పీజీ వైద్య విద్యలో ప్రవేశాలకు సంబంధించి సీట్ల సంఖ్య తగ్గిస్తూ జారీ చేసిన జీవోను సవరించనున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు పెట్టుబడి సాయం అందిస్తోందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు డి పురంధేశ్వరి చెప్పారు. వరద బాధితులకు లబ్ధి చేకూర్చేలా రుణాల రీషెడ్యూలింగ్ అవకాశం కల్పించేందుకు బ్యాంకులు ముందుకొచ్చాయని ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జె నివాస్ తెలిపారు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.